హలో అండి, నేను శ్రీనివాస్. <clears throat> మనం ఈరోజు టెర్రస్ గార్డెన్లలో మనకి స్పేస్ మేనేజ్మెంట్ అంటే మనకి టెర్రస్లో ఎప్పుడు కూడా ప్లేస్ అనేది లిమిటెడ్గానే ఉంటుంది. లిమిటెడ్గా ఉండదు ఇన్ the sense మనం మొక్కలు అనేవి కొంచెం కొన్ని మొక్కలతో స్టార్ట్ చేసి గ్రాడ్యువల్గా పెంచుకుంటూ ఉంటాం అన్నమాట. సో దానివల్ల ఏమవుతుందంటే ఎంత పెద్ద టెర్రస్ అయినా ఒక స్టేజ్కి వచ్చేసరికల్లా అది లిమిటెడ్గా అయిపోతూనే ఉంటుంది. సో టెర్రస్ మీద అసలు స్పేస్ మేనేజ్మెంట్ ఎలా ఎలా చేసుకోవాలి, మొక్కలు ఎలా వేసుకోవాలి, తక్కువ ప్లేస్ ప్లేస్లోనే ఎక్కువ మొక్కలు ఎలా పెంచుకోవాలి అనే దానికి చిన్న సింపుల్ టిప్స్ అండి. ఏంటంటే ఇప్పుడు బయట తీసుకుంటే మనకి కల్టివేషన్ ల్యాండ్స్ అనేవి చాలా తగ్గిపోతూ ఉన్నాయి. తగ్గిపోవడం ఇన్ the sense అది ల్యాండ్ తగ్గిపోతుందని కాదు, మేబీ కమర్షియలైజ్ అవ్వడం వల్ల, టెక్నాలజీ డెవలప్ అవ్వడం వల్ల, మెయిన్గా జనాభా పెరగడం వల్ల, ఎందుకంటే విలేజెస్ నుంచి ఎక్కువ మైగ్రేట్ అయ్యి వచ్చే వాళ్ళ వల్ల కూడా మనకి వెంచర్స్ అని ఇవన్నీ పెరగడం వల్ల కూడా కల్టివేషన్ ల్యాండ్స్ అనేవి చాలా తగ్గుతూ ఉన్నాయి. సో మరి కల్టివేషన్ ల్యాండ్ తగ్గినప్పుడు, పెరుగుతున్న జనాభా పెరుగుతున్నప్పుడు మనకి కావాల్సిన ఆహారం ఎలా? ఎందుకంటే నీరు అండ్ మనం తినే ఆహారం ఈ రెండు కూడా కంపల్సరీ అవసరమే. కాబట్టి ఎట్లంటే బయట పండించే పొలాలు తగ్గుతున్నప్పుడు మనకి ఆహార అవసరాలు ఎలా ఫుల్ఫిల్ చేయాలి అంటే మనకు ఏకైక మార్గం ఏదన్నా ఉందంటే మన టెర్రస్లు అనమాట. సో మన టెర్రస్ల మీద మనం ఏం తింటామో మనమే పండించుకుంటే అది కూడా న్యాచురల్ మెథడ్స్లో మన ఆరోగ్యం బాగుంటుంది, మన ఫిజికల్ కండిషన్స్ బాగుంటాయి అండ్ మెంటల్ హెల్త్ కూడా బాగుంటుంది. సో ఇప్పుడు పొలాల్లో కానీ లేదా కొన్ని టెర్రస్ మీద అయినా సరే ఒకే type of plants, number of plants ఒకే చోట పెంచేస్తూ ఉంటారు. అంటే ఒకటే సింగిల్ పంట, ఒకటే రకం మొక్కలు అలా పెంచడం వల్ల ఏమవుతుందంటే దానికి సంబంధించిన వాటర్ రిక్వైర్మెంట్స్ ఓకే, అండ్ వాటికి కావాల్సిన న్యూట్రియన్స్ ఓకే, అండ్ వాటి గ్రోత్ పీరియడ్ ఓకే, అండ్ వాటికి వచ్చే సఫిషియంట్ సన్లైట్, గాలి వెలుతురు కూడా ఓకే, ఇవన్నీ ఓకే, బాగుంటుంది. కాకపోతే ఎలా అంటే వచ్చిన మెయిన్ ప్రాబ్లం పెస్ట్ అటాకింగ్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఒకటే టైప్ ఆఫ్ మొక్కలు ఎక్కువ లార్జ్ క్వాంటిటీలో వేయడం వల్ల మనకి దానికి <clears throat> ఏమంటారంటే మోన్ మోనోకల్చర్ విధానం అంటారు. ఒకే ఒకే రకమైన ప పంట, ఒకే రకమైన మొక్కలు ఎక్కువ వేస్తే అది మోనోకల్చర్ విధానం. ఆ మోనోకల్చర్లో ఎంత అడ్వాంటేజెస్ ఉంటాయి, డిసడ్వాంటేజెస్ కూడా అలాగే ఉంటాయి. ఎందుకంటే పెస్ట్ అటాకింగ్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. సో అది దాన్ని తీసేస్తే మనకి నెక్స్ట్ వచ్చేసి అదే పొలాల్లో అదే మొక్కల మధ్య మనం different types of varieties of plants, అంటే ఒకటే టైప్ మొక్కలు కాకుండా వేరు వేరు రకాలైన మొక్కలు ఒకటే చోట అది పెంచడం ఏంటంటే దాన్ని పాలికల్చర్ విధానం అంటారు. ఆ పాలికల్చర్ విధానంలో ఎట్లా అంటే నెంబర్ ఆఫ్ వెరైటీ ప్లాంట్స్ ఒకటే చోట గ్రూప్గా పెంచడం అనమాట. సో దీనివల్ల ఏమవుతుంది, ఒక మంచి బయోడైవర్సిటీ సిస్టమ్ ఫామ్ అవుతుంది. బయోడైవర్సిటీ అంటే జీవ వైవిధ్యం అనమాట. ఎందుకంటే ఒకటే చోట different variety plants, different types of bacteria, different kind of animals ఇవన్నీ ఒకే చోట పెరుగుతూ ఉంటే అది మనకి డైవర్సి బయోడైవర్సిటీ చాలా బాగుంటుంది. ఎందుకంటే ఒకదాన్ని ఒకటి సహకరించుకుంటూ పెరుగుతాయి. అండ్ దానివల్ల బయోడైవర్సిటీ ఎంత ఎప్పుడైతే బాగుంటుందో మనకి ఎకో సిస్టమ్ కూడా అంతే చాలా బాగుంటుంది. సో ఈ రెండు బాగున్నప్పుడు డెఫినెట్గా మనకి ఎన్విరాన్మెంట్ కూడా చాలా బాగుంటుంది. సో ఒక రకంగా చూసుకుంటే మన టెర్రస్ల మీద మనం చేస్తుంది కూడా పాలికల్చర్ విధానంలో వ్యవసాయమే అన్నమాట. ఎందుకంటే చాలా రకాలైన మొక్కలు ఒకటే చోట గ్రూప్గా పెంచుతూ ఉంటాం కాబట్టి. సో అది అయిపోతుంది. మనకి ఇప్పుడు నెక్స్ట్ చూసుకుంటే ఇప్పుడు ఒకటే చోట డిఫరెంట్ కైండ్ ఆఫ్ ప్లాంట్స్ పెంచుకోవడం చూసాము. బట్ ఆ డిఫరెంట్ కైండ్ ఆఫ్ ప్లాంట్స్ కూడా అన్నీ కలిపి వేసేస్తే అది కూడా ఏమవుతుందంటే, ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ చూసుకుంటే మనం ఇంట్లో వంట చేసుకున్నప్పుడు కొన్ని రకాల కాంబినేషన్స్ మనం కలిపి వండుకోము. ఏంటంటే ఆ కాంబినేషన్స్ అనేవి సెట్ కావు, లేకపోతే అవి కలిపి వండినా మనకి అది హెల్త్కి మంచిది కాదు. So different kind of plants ఒకే చోట పెంచమని చెప్తున్నాము. ఎట్ the same time ఆ కాంబినేషన్స్ కూడా కుదరవు, కొన్ని కుదరవు అని చెప్తున్నాం. మరి అది ఎలా తెలుసుకోవాలి, ఏ ప్లాంట్ని దేంట్లో పెట్టి పెంచితే బాగుంటుంది, ఏ ప్లాంట్స్ ఒకదాని ఒక ఒకదానికి ఒకటి సపోర్ట్ చేసుకుంటూ పెరుగుతాయి, అది చూసుకుంటే మనకి ఇప్పుడు సేమ్ ఇప్పుడు వంట చూసుకుంటే రెండు రకాలు. ఇప్పుడు చాలామంది చిక్కుడు టమాటో కలిపి వండుతారు, ఎందుకంటే కాంబినేషన్ బాగుంటుంది. సో ఆ రెండు కాంబినేషన్ బాగున్నప్పుడు ఆ రెండు రకాల మొక్కలు కూడా కలిసి పెరుగుతాయి. సో ఇదే సింపుల్ ట్రిక్. వంటలో ఏ డిఫరెంట్ కాంబినేషన్స్ మంచిగా మంచిది కాదో, ఏ కాంబినేషన్స్ మంచివో, ఆ ఏ కాంబినేషన్ బాగుందో ఆ కాంబినేషన్ ప్లాంట్స్ కలిపి పెంచినప్పుడు డెఫినెట్గా కలిసి పెరుగుతాయి. అవి ఒకదాన్ని ఒకదాన్ని సహకరించుకుంటూ పెరుగుతాయి. సో దీన్ని ఏమంటారంటే కంపానియన్ ప్లాంటేషన్. అంటే ఏ మొక్కకి ఏది బెస్ట్ కంపానియను, ఏ మొక్క దేనితో డిపెండ్ అయి పెరుగుతుంది, సహకరించుకుంటూ పెరగడం అంటే సహచర మొక్కలు అన్నమాట. సో ఇప్పుడు మనకి సహచర మొక్కల విధానం దగ్గరికి వస్తే ఫస్ట్ అసలు మొక్కలకి రూటింగ్ సిస్టమ్ ఎలా ఉంది అనేది ఫస్ట్ చూసుకోవాలి. ఏంటంటే ఇప్పుడు కొన్ని రకాల మొక్కలు రూట్స్ అనేవి స్ట్రైట్గా లోపలికి వెళ్ళిపోతాయి, స్ట్రైట్గా లోపలికి వెళ్ళిపోతాయి, నిటారుగా వెళ్ళిపోతాయి లోపలికి. ఇంకొన్ని రకాల మొక్కలకి ఎట్లా అంటే పైన మాత్రమే ఒక సిక్స్ ఇంచెస్ కూడా పెరగవు, ఆల్మోస్ట్ త్రీ ఇంచెస్లోనే పక్కకి సైడ్ అంతా డిస్ట్రిబ్యూట్ అయ్యి ఉంటాయి, ఎందుకంటే ఆ రూట్స్ కిందకి వెళ్ళవు. ఇంకొన్ని రకాల మొక్కలు ఉంటాయి, వాటికి రూట్ కిందకి వెళ్తుంది, సైడ్కి కూడా పరుచుకుంటుంది. సో ఈ మూడు రకాలు ఉంటాయి. సో దాన్ని బేస్ చేసుకొని మనం ఒక కంటైనర్లో ఎలా పెంచుకోవచ్చు అనేది చూసుకోవచ్చు.
ఇప్పుడు ఒక ఏ దేని వేరు అయితే స్ట్రైట్గా లోపలికి వెళ్ళిపోతుందో పైన ప్లేస్ అంతా ఖాళీ, ఆ కుండీలో పైన ప్లేస్ అంతా ఖాళీ. ఆ ప్లేస్లో జస్ట్ సైడ్కి స్ప్రెడ్ అయ్యే రూట్స్ ఉన్న మొక్కలు కనుక వేసుకోగలిగితే మీకు ఆ కంటైనర్ ఫుల్ఫిల్ అయిపోతుంది. రెండు కంపానియన్ ప్లాంట్స్ ఒకే కంటైనర్లో పెంచుకున్నట్టే. ఇప్పుడు బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే మనం చాలామంది ఫ్రూట్ ప్లాంట్స్ కూడా ఇంక్లూడ్ చేసి పెంచుకుంటూ ఉంటారు అండ్ తీగజాతి మొక్కలు పెంచుకుంటూ ఉంటారు. పెంచుకున్నప్పుడు ఎట్లా అంటే ఎంత తక్కువలో తక్కువ మినిమం హండ్రెడ్ రూపీస్ టబ్ అయినా పెడతారు. డ్రమ్స్ పెట్టుకునే వాళ్ళు that is okay, hundred rupees tub అయినా పెడతారు. హండ్రెడ్ రూపీస్ టబ్లో మధ్యలో తీగజాతి కానీ మధ్యలో ఒక పళ్ళ చెట్టు కానీ ఉంటుంది. సరౌండింగ్ ప్లేస్ అంతా ఖాళీ. మరి ఖాళీని మనం ఎలా ఫుల్ఫిల్ చేసుకోవాలి ఏంటంటే, సపోజ్ ఇప్పుడు ఫ్రూట్ ప్లాంట్ తీసుకున్నామంటే అది కొన్ని రకాల ఫ్రూట్ ప్లాంట్స్ ఇయర్లీ వన్సే కాస్తాయి. సో ఒక్కసారి సీజన్ దానికి. సో మిగతా సీజన్ అంతా అది కాయదు. మరి మిగతా సీజన్ అంతా కాయనప్పుడు పక్కన ఆ ప్లేస్ అంతా మనకి వేస్టే కదా. వేస్ట్ ఇన్ the sense అది ఖాళీగా ఉంది, దాన్ని ఎలా యూటిలైజ్ చేసుకోవాలి. ఇప్పుడు నాకు చూసుకుంటే సపోజ్ ఇదే మామిడి మొక్క చూసాము, ఈ కుండీలో ఉండింది. సో ఈ ప్లేస్ అంతా నాకు ఖాళీయే. మామిడి మనకి ఇయర్లీ వన్స్ కాస్తుందేమో, ఇదంతా ఖాళీగా ఉంది. మరి ఈ ఖాళీ ప్లేస్ని మనం అలాగే ఎందుకు వేస్ట్ చేసుకోవాలి, దీనికి ఏదైనా యూటిలైజ్ చేసుకోవచ్చా అన్నప్పుడు డెఫినెట్గా యూటిలైజ్ చేసుకోవచ్చు అని నేను చూపిస్తాను. ఇప్పుడు మనకి దీంట్లో ములగ చెట్టు ఉంది. ములగ చెట్టు ఉన్న కంటైనర్లో ఇలా నేను పుదీనా వేయడం జరిగింది. చూడొచ్చు ఎంత ఫ్రెష్గా ఉందో ఈ పుదీనా అండి, మంచి స్మెల్, అరోమా బాగుంటుంది. ఈ పుదీనాలోనే అండ్ తులసి కూడా ఉంది. సో ఇది కద్ కదుపుతుంటేనే చాలా మంచి స్మెల్ వస్తూ ఉంటుంది అనమాట. సో ఈ పుదీనా ఉంది, దీనికి సపోర్ట్గా స్టిక్ పెట్టేసిన దీనికి దీని ఈల్డింగ్కి ఏం ప్రాబ్లం లేదు. చూడొచ్చు మీరు ఎంత ఈల్డింగ్ ఉందో. సో ఏంటంటే మనకి ప్లేస్ వేస్ట్ అవ్వద్దు, ప్లేస్ వేస్ట్ అవ్వద్దు, మొక్క బాగుండాలి. అండ్ ఇక్కడ ఇది ఆల్ స్పైస్ ప్లాంట్ అండి. దీంట్లో కూడా చిన్న కనకాంబరం మొక్కలాగా మన పాలినేషన్ పర్పస్గా వేసుకోవడం జరిగింది. అండ్ ఇది స్వీట్ లెమన్ ప్లాంట్, దీంట్లో ఇది పిల్లి పెసర మొక్క అండి, ఇది వేసాను. So okay. And ఇక్కడ కూడా మామిడి ఉంది, ఇక్కడ కూడా మామిడిలో పుదీనా ఉందన్నమాట. మనకి సైమిల్టేనియస్గా మామిడి తీసుకోవచ్చు, ఇది తీసుకోవచ్చు. సో దీన్నే మనం ఎట్లా అంటే కంపానియన్ ప్లాంటేషన్ అంటుంటాం. కంపానియన్ ప్లాంటేషన్ అంటే ఏం లేదండి, ఒకదాన్ని ఒక మొక్క సహకరించుకుంటూ పెరుగుతూ ఉంటుంది. సో ఆ సహకరించుకునే స్థానంలో మనం ఏవే కాంబినేషన్స్ వేసుకోవాలనేది మేము చూసుకోవాలి. సో ఫ్రూట్ ప్లాంట్స్ చూసాము, ఖాళీ ప్లేసెస్లో ఎలా యూటిలైజ్ చేసుకోవాలి అది మనకి ఇంపార్టెంట్. సో మనం ఇప్పుడు కొన్ని రకాల మొక్కలు ఉంటాయండి. అంటే ఏ సీడ్, ఏ మొక్క సీడ్ అయితే విరిస్తే రెండుగా అవుతుందో దాన్ని ద్విదళ జాతి అంటారు. ద్విదళం అంతే ఏంటంటే మనకు చిక్కుడు కానీ, బీన్స్ కానీ, తమ్మ కానీ, పెసర, మినుములు ఇవన్నీ కూడా ఎట్లంటే ఆ విత్తనాన్ని విరిస్తే రెండు అవుతుంది. సో ఆ ద్విదళ జాతి మొక్కలకు మొక్కల్ని కనుక మన ప్రతి కుండీలో ఒక భాగం చేసుకుంటే, అంటే వాటితో ఉన్న మొక్కలతో కలిపి అవి వేసుకుంటే ఈ ద్విదళ జాతి మొక్కలన్నీ కూడా మనకి ఎయిర్లో ఉన్న నైట్రోజన్ని ఫిక్స్ చేస్తాయి. ఆ నైట్రోజన్ ఫిక్స్ చేసుకొని ఆ నైట్రోజన్ వాటి రూట్స్లో స్టోర్ చేసుకుంటాయి. అంటే చిన్న చిన్న బుడిపిల్లాగా ఉండాలి, అది నెమటోడ్స్ అనుకుంటారు, కాదు. కొన్ని రకాల మొక్కలు ఎట్లా అంటే అంటే మెయిన్గా చిక్కుడు జాతికి సంబంధించిన మొక్కలన్నీ కూడా రూట్స్కి ఒక చిన్న చిన్న నాట్స్ లాగా నైట్రోజన్ ఫిక్స్ చేసుకుంటాయి. నైట్రోజన్ని అవి ఫిక్స్ చేసుకోవడం వల్ల దాని జతగా ఉన్న పక్క మొక్కకి ఆ నైట్రోజన్ పాస్ అవుతుంది. కాబట్టి ఏమవుతుందంటే మీరు స్పేస్ ఉంది, ఖాళీ ఉంది అనుకుంటే ప్రతి కుండీలో అంటే కూర కూరగాయలే కావచ్చు, లేకపోతే ఫ్రూట్ ప్లాంట్సే కావచ్చు, ఒక ద్విదళ జాతి మొక్క వేసుకోగలిగితే మనకి రెండింటి కాంబినేషన్ అనేది బాగుంటుంది. సో ప్రతిదీ చిక్కుడే వేయాలంటే లేదంటే చిక్కుడు కానీ, బీన్స్ కానీ, తమ్మ కానీ, ఇందాక నేను చూపించాను పిల్లి పిసిర. యాక్చువల్గా నాకు ప్రతి ఫ్రూట్ ప్లాంట్ కుండీలో పిల్లి పిసిర మొక్క అయితే కంపల్సరీ ఉంటుంది. ఏంటంటే ఆ పిల్లి పిసిర మొక్క ఉండడం వల్ల నైట్రోజన్ ఫిక్సేషన్ బాగుంటుంది. ఇప్పుడు అన్నిట్లో చిక్కుడు బీన్స్ వేసుకుంటా పోయామంటే అఫ్కోర్స్ దానికి చిన్న పేనుబంక ప్రాబ్లం బాగా వస్తుంది. సో ఆ ప్రాబ్లం వస్తుందండి, కాంబినేషన్స్ ఏమో కానీ కొత్త ప్రాబ్లం వచ్చేస్తుంది, ఈ పేనుబంకతో ఇబ్బంది అవుతుంది అనుకున్నప్పుడు మనకి పిల్లి పీసర వేసుకోవచ్చు. మంచి కంపానియన్ ప్లాంట్ అది. దానికి పెస్ట్ అటాకింగ్ ఏముంటే దానికి న్యూట్రియన్స్ పెద్దగా అవసరం ఉండదు. మనకి ఎవరైతే కౌ మాన్యూర్ వాడుతున్నారో ఆల్మోస్ట్ పిల్లి పిసర ప్లాంట్ ప్లాంట్ వచ్చేస్తుంది వాటితో పాటు కౌ మాన్యూర్లో. సో పిల్లి పిసర వేసుకోండి, మంచి బెస్ట్ కంపానియన్ అనమాట అది. సో ఇంకోటి చూసుకుంటే మనకి ఇప్పుడు ఫ్రూట్ ప్లాంట్ చెప్పుకున్నాం, అది పైకి వెళ్ళిపోయి పెరుగుతుంది, దాని రూట్స్ కూడా స్ట్రైట్గా కిందకి వెళ్ళిపోతాయి. సో ఆ మధ్యలో ఉన్న ఖాళీలో మనం ఆకుకూరలు ట్రై చేసుకోవచ్చు. ఆకుకూరలకు ఎలా అంటే పై పైన మాత్రమే రూట్స్ స్ప్రెడ్ అయి ఉంటాయి. సో అన్ని రకాల ఆకుకూరలు ఆ కంటైనర్లో వేసుకోవచ్చు. అండ్ వాటరింగ్ డిఫరెన్స్ ఉంటుంది కదా అనుకోవచ్చు, ఏం అవసరం లేదండి. ఫ్రూట్ ప్లాంట్కి ఎట్లంటే అడుగున ఫ్రూట్ ప్లాంట్కి డైలీ వాటరింగ్ ఇవ్వాల్సిన అంత అవసరం ఏమి ఉండదు. ఒక్కసారి ఫుల్గా ఇచ్చుకున్నట్టయితే దానికి రూట్స్కి ఒక టూ డేస్ వరకు కూడా ఆ లోపల వరకు కింద వరకు చెమ్మ ఉంటుంది కాబట్టి సరిపోతుంది. అండ్ ఆకుకూర రూట్స్ అన్ని పై పైన మాత్రమే ఉంటాయి కాబట్టి మనం జస్ట్ ఒక ఆల్టర్నేటివ్ డే పైన షవర్ లాగా చేసుకోవచ్చు వాటర్. సో దానివల్ల ఏమవుతుందంటే రెండింటికి వాటరింగ్ కండిషన్ సరిపోతుంది. సో మనకి సైమిల్టేనియస్గా రెండు రకాల పంటలు తీసుకునే ఛాన్స్ ఉంటుంది. అండ్ ఇప్పుడు తీగ జాతులు సపోజ్ మీరు బీర అండ్ సొర, పొట్ల ఇలాంటి కాంబినేషన్ తీగ జాతులు వేసుకున్నారు అంటే మెయిన్లీ హండ్రెడ్ రూపీస్ టబ్లో డ్రమ్లోనే వేస్తారు. ఆ కింద ప్లేస్లో మీరు టొమాటో వేసుకోవచ్చు, బెండ వేసుకోవచ్చు, లేదు అని అంటే వంగ కూడా ఓకే వేసుకోవచ్చు.
ఇలా గోరు చిక్కుడు కానీ ఇలా మీరు వేసుకున్నారు అని అంటే పైన అంటే న్యూట్రియన్స్ మాత్రం సఫిషియెంట్గా ఇచ్చుకుంటూ ఉండాలి. పైన పంట తీ-, తీగ జాతి కాబట్టి పైన మనకి ఈల్డింగ్ వస్తుంది, కింద నుంచి కూడా ఈ వీటి నుంచి కూడా ఈల్డింగ్ వస్తుంది. ఇప్పుడు ఫ్రూట్ ప్లాంట్స్లో కూడా మీరు టమాటో కానీ, మిర్చి కానీ, బెండ కానీ, లేదా, ఆ, ఇలా వంగ కానీ ఇవి కానీ వేసుకున్నారు అని అంటే మీకు స్పన్ ఫ్రూట్ ప్లాంట్ అనేది ఇయర్లీ వన్సే మనకి కొన్ని రకాలు ఇయర్లీ వన్సే మనకి ఫ్రూటింగ్ వస్తాయి. సో ఈ మీన్ వైల్ ఈ గ్యాప్లో ఇలాంటి కాంబినేషన్ ప్లాంట్స్ ఏమైనా వేసుకుంటే మనకి ఏమవుతుంది, ప్లేస్ కవర్ అవుతూ ఉంటుంది. ఎంత చిన్న ప్లేస్ అయినా ఇటు కూరగాయలు మనకు వస్తూనే ఉంటాయి. ఆ పర్టికులర్ ఫ్రూటింగ్ సీజన్ వచ్చినట్టు ఫ్రూటింగ్ వస్తుంది. సో మనకి మన న్యూట్రియన్స్ ఎలా సరిపోతాయి అని అనుకోవచ్చు. ఏంటంటే మీకు సపోజ్ ఇప్పుడు ఒక వాటర్ యాపిల్ కానీ మామిడి కానీ తీసుకుంటే సమ్మర్లో మనకి అది ఫ్రూటింగ్ వస్తుంది. కాబట్టి ఏమవుతుందంటే వింటర్లో అండ్ రైనీ సీజన్లో వంగ, టొమాటో, మిర్చి ఏదైనా అందులో వేసుకున్నప్పుడు మీరు సమ్మర్ ఇక మీరు ఈల్డింగ్ అంతా తీసేసుకున్నారు అన్నప్పుడు సమ్మర్ వచ్చే ముందు ఇది ఫ్రూటింగ్ స్టార్ట్ అవుతుంది. కాబట్టి సపోజ్ ఒక మార్చ్, ఏప్రిల్, మార్చ్ మార్చ్ టైంలో దాని కుండీలో ఏ మొక్కలైతే వేసామో అవన్నీ తీసేసేయండి. మ్యాక్సిమం ఈల్డింగ్ అయిపోతాయి ఆ టైంకి. అవన్నీ తీసేసి కుండీ అంతా ఫ్రూట్ ప్లాంట్లో వేసిన కాంబినేషన్గా వేసిన ప్లాంట్స్ అవన్నీ తీసేసి అప్పుడు మాన్యూర్స్ ఇవ్వడం మొదలుపెట్టండి ఆ ఫ్రూట్ ప్లాంట్కి. అంటే దాని ఫ్రూట్ ప్లాంట్ సమ్మర్లో సీ సమ్మర్లో ఫ్రూటింగ్ సీజన్ స్టార్ట్ అవుతుంది అనగా మార్చ్ ఏప్రిల్లో ఆ కుండీలో ఉన్న మిగతా మొక్కలన్నీ ఖాళీ చేయండి. ఖాళీ చేసేసి ఆ ఫ్రూట్ ప్లాంట్కి అవసరమైన ఈల్డింగ్కి అవసరమైన న్యూట్రియన్స్, అది బోన్ మీల్ కావచ్చు, కౌ మాన్యూర్స్ కావచ్చు, ఇవన్నీ ఇవ్వండి. సో సఫిషియెంట్గా మొక్కకి న్యూట్రియన్స్ అందుతాయి. సమ్మర్ అంతా కూడా ఇంకేమీ దాంట్లో వేయాల్సిన అవసరం అంటే వేరే ఏ ప్లాంట్ వేయొద్దు. సమ్మర్ అంతా దాంట్లో ఫ్రూటింగ్ అదంతా తీసేసుకొని అది సఫిషియెంట్గా ఈల్డింగ్ ఇచ్చేసింది అనుకున్న తర్వాత మళ్ళీ రైనీ సీజన్ స్టార్ట్ అయిన తర్వాత డెఫినెట్గా ఫ్రూటింగ్ అనేది ఆల్మోస్ట్ అయిపోతుంది. అప్పుడు మళ్ళీ ఒక్కసారి మాన్యూర్స్ అన్నీ ఇచ్చేసి మనం అందులో ఆకుకూరలు కానీ సేమ్ ఇలా వంగ, టొమాటో, మిర్చి అలాంటివి మళ్ళీ ట్రై చేసుకోవచ్చు. ఏంటంటే మనకి ప్లేస్ కవర్ అయిపోతుంది అండ్ మనకి ఈల్డింగ్లో కూడా డిఫరెన్స్ ఏమి రాదు. మనకి ఎప్పుడు కూడా ఈల్డింగ్ అనేది వస్తుంది, ఆకుకూరలైనా వేసుకోవచ్చు. అయితే మనకి పొలాల్లో కూడా చూసుకుంటే అంతర పంటలు అనేవి వేస్తూ ఉంటారు. అంతర పంటలు ఎట్లా అంటే మనకి ఒకటే పంట వేసుకుంటే మనకి ఒక ఇన్కమ్ మాత్రమే ఉంటుంది. అలా కాంబినేషన్గా అంతర పంటలు వేసుకోవడం ద్వారా మనకి ఏంటంటే సైమిల్టేనియస్గా కమర్షియల్ కూడా కలిసి వస్తూ ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇల్లు కూడా అండి మ్యాక్సిమం ప్రజెంట్ జనరేషన్లో చూసుకుంటే కన్వెన్షనల్ హౌసెస్ బాగా పెరుగుతూ ఉన్నాయి. సో అది కాదు వద్దు అని చెప్పలేము, బట్ కన్వెన్షనల్ హౌసెస్కి వెళ్ళే వెళ్ళండి, బట్ అందులో కూడా కొంచెం మన ట్రెడిషనల్ని రిజెంబుల్ చేసేలాగా మన ఎకోసిస్టమ్ డెవలప్ అయ్యే న్యాచురల్ వెంటిలేషన్ అండ్ న్యాచురల్ లైట్ ఇంట్లోకి వచ్చేలాగా కొంచెం ఎకో ఫ్రెండ్లీ హౌస్ లాగా కూడా ప్లాన్ చేసుకుంటే ఏంటంటే మన ట్రెడిషన్ని మన ఫ్యూచర్ జనరేషన్స్కి మన రిజెంబుల్ చేయాల్సి వస్తుంది. కాబట్టి ఏంటంటే పూర్తిగా కాంటెంపరరీ కన్వెన్షనల్ హౌసెస్ కాకుండా కొంచెం ట్రెడిషనల్ కూడా ట్రెడిషనల్నెస్ కూడా అందులో యాడ్ అయ్యేలాగా చూసుకోండి. అండ్ మొక్కలు కూడా ఇంట్లో భాగం అయ్యేలాగా చూసుకోగలిగితే, ఎందుకంటే మనం బాగుంటాం, మనతో ఉన్న నెక్స్ట్ జనరేషన్ మన పిల్లలు బాగుంటారు. సో ఇప్పుడు ప్లాంట్స్ కూడా తీసుకుంటే ఏంటంటే మనకు కొన్ని రకాల పెస్ట్లు, ఇప్పుడు because కూరగాయ మొక్కలు తీసుకున్న ఆకుకూరలు వేశారు, ఆకుకూరల చుట్టూ ఆ బార్డర్ లాగా మీరు వెల్లుల్లి కానీ, ఆనియన్ కానీ, లేదా పుదీనా కానీ, లేదా ఆవాలు, ఇవి కాంబినేషన్గా అంటే బార్డర్లో మధ్యలో అంతా కూరగాయలు లేకపోతే ఆకుకూరలో ఉంటే అంచుల్లో కానీ మీరు ఇవి వేసుకున్నారు అని అంటే ఆ ఘాటైన వాసనకి కొన్ని రకాల పెస్ట్లకి ఎట్లంటే ఒక రకమైన కన్ఫ్యూజ్ క్రియేట్ అయిపోతుంది. ఎందుకంటే బార్డర్ క్రాప్గా వేసుకుంటాం మనం ఆ పుదీనా కానీ, వెల్లుల్లి కానీ, ఆనియన్ కానీ, ఇలా వేసుకు ఈవెన్ కొత్తిమీర కూడా వేసుకున్నప్పుడు ఏమవుతుంది, ఆ వాసనకి లోపల ఉన్న ఆకుకూరల తాలూకు వాసన వాటికి తెలియదు. సో ఇక్కడ ఇవి ఇవే రకం ఉన్నాయిలే అనుకుని పెస్ట్ కూడా రా రావడం చా మ్యాక్సిమం తగ్గుతుంది. ఎందుకంటే ప్రతిసారి ఎంత ఆర్గానిక్ అయినా సరే మనం రిపీటెడ్గా ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ కానీ లిక్విడ్ ఫెర్టిలైజర్స్ కానీ స్ప్రే చేస్తూ ఉండడం టైం ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఇవన్నీ ఎట్లా న్యాచురల్గా ఇవి వాటికి పెస్ట్కి కన్ఫ్యూజ్ చేసే ఈ న్యాచురల్గా మొక్కల్ని మొక్కలతోనే మనం రెమెడీస్ అనమాట ఇవన్నీ. ఎందుకంటే ఈ కాంబినేషన్ వేసినప్పుడు ఏమవుతుంది, పెస్ట్ కూడా రెసిస్టెన్స్ అవ్వదు, అది కన్ఫ్యూజ్ అవుతుంది, వాటిని ఆశించే స్థాయి కూడా మ్యాక్సిమం తగ్గుతుంది. కాబట్టి ఏమవుతుందంటే మీరు ఆవాలు గనక వేశారు అని అంటే ఆవాలు మనం తీసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. ఆవాలకి ఎల్లో కలర్ ఫ్లవర్స్ వస్తాయి, ఆ ఫ్లవర్స్కి హనీ బీస్ ఇవి పాలినేషన్ పర్పస్గా ఎల్లో కలర్ ఫ్లవర్స్ చాలా బాగా యూజ్ అవుతాయి. సో ఎప్పుడైతే ఎల్లో కలర్ ఫ్లవర్స్ మనం ఇంక్లూడ్ చేసామో మన మొక్కల్లో పాలినేషన్ హనీ బీస్ ఇవన్నీ బాగా వస్తాయి కాబట్టి కూరగాయలు మన హ్యాండ్ పాలినేషన్ చేసే ప్రాసెస్ అనేది తగ్గుతుంది. అండ్ మనకి మెయిన్గా బీర, సొర, పొట్ల వీటిలో చూసుకుంటే లీఫ్ మైనర్ అనే ప్రాబ్లం మనం కామన్గా చూస్తుంటాం. అంటే తెలుగులో చెప్పాలంటే పాము పొడ తెగులు అంటారు. పాములాగా తెల్లగా అది వచ్చేస్తా ఆకుల మీద వచ్చేస్తుంటుంది, లోకల్ ఆకు లోపల తిరుగుతూ ఉంటుంది ఆ పెస్ట్ అనేది. దానివల్ల ఏమవుతుందంటే గీతలు గీతల్లాగా ఒక సర్క్యులర్ ఫామ్స్లో వస్తూ ఉంటుంది. అది పెద్ద ప్రాబ్లం ఏం కాదు, చూడటానికి బాగుండదు తప్ప దానివల్ల వచ్చే ఎఫెక్ట్ ఏం ఉండదు. కాకపోతే అది రాకుండా ఉండాలి అని అంటే పాము పొడ తెగులు అంటే లీఫ్ మైనర్ ప్రాబ్లం రాకుండా ఉండాలి అని అంటే మీరు వాటి దగ్గర అంటే బీర, సొర, పొట్ల ఇవి ఉన్న దగ్గర మీరు గోంఫెన్ అంటే మనకి ఏం చెప్తారు, పొగడబంతి పొగడబంతి మొక్కలు కానీ లేదంటే బంతి బంతి మొక్కలు కానీ మీరు ఆ చుట్టూరు వేయగలిగితే ఈ లీఫ్ మైనర్ ప్రాబ్లం అంటే పాము పొడ తెగులు అనేది అసలు రాదు. ఎందుకంటే ఇలా కొన్ని న్యాచురల్గా ఉండే ప్లాంట్స్ ఏమవుతుందంటే ప్రివెంట్ చేస్తాయి కొన్ని రకాల పెస్టులు రాకుండా. ఇప్పుడు మనకి మొక్కజొన్న కూడా మనకి బార్డర్ క్రాప్ లాగా అంటే టెర్రస్ అంచుల్లో ఏవే కుండీలు అయితే పెట్టామో ఆ బార్డర్ క్రాప్ లాగా మీరు మొక్కజొన్న మొక్కలు కానీ, జొన్న మొక్కలు కానీ, సజ్జ మొక్కలు కానీ వేసుకున్నారు అని అంటే అది బార్డర్ క్రాప్స్ అంటారు. అవి అవి ఎట్లంటే కొన్ని రకాల పెస్ట్లని, కొన్ని రకాల ఫ్లైస్ని లోపలికి రానివ్వకుండా ఇవి బార్డర్ క్రాప్స్, ఇవి ఒక తెరలాగా అడ్డుపడతాయి. దానివల్ల ఏమవుతుందంటే వాటికి అట్రాక్ట్ అయిపోయి వాటి దాటి మనకి లోపల పెస్ట్ అనేది రాదు. సో మొక్కజొన్న ట్రై చేసుకోవచ్చు, జొన్న ట్రై చేసుకోవచ్చు. వీటి వల్ల ఏమవుతుందంటే మన పక్షులకి ఆహారం ఇచ్చిన వాళ్ళం అవుతాం, అట్ the same time మనం వాటి నుంచి ఆహారం తీసుకునే ఛాన్స్ ఉంటుంది. సో ఈ బార్డర్ క్రాప్స్ అండ్ అంతర్ పంటలుగా ఇలా పుదీనా ఇలాంటివి వేసుకోవడం వల్ల, అండ్ ఇప్పుడు ఏమవుతుందంటే పుదీనాతో పాటు కొన్ని రకాల మొక్కల్లో తులసి మొక్కలు కూడా ఇంక్లూడ్ చేయండి. అవి కూడా మెడిసినల్గా చాలా మంచిది. అండ్ మన హిందూ డై ఇది దానిలో కూడా మన ట్రెడిషనల్గా తులసి మొక్కను ఇంక్లూడ్ చేసుకోవాలి. సో తులసి మొక్కలు కూడా మ్యాక్సిమం కొన్ని రకాల పెస్ట్లను రానియకుండా చేస్తాయి. సో ఏమవుతుంది అని అంటే తులసి ఒకటి, పుదీనా ఒకటి, బంతి ఒకటి, బంతి నెమటోడ్స్ కూడా రానియకుండా చేస్తుంది అంటారు. సో ఇలా వీటిని ఇంక్లూడ్ చేసుకోవడం వల్ల మ్యాక్సిమం మనకి పెస్ట్లు అనేవి వాటి జోలికి రాకుండా ఉంటాయి. కాబట్టి ఏమవుతుందంటే ప్రతి మొక్కని కూడా సహచర మొక్కలు, ఏ మొక్క ఏ మొక్కదో కాంబినేషన్ బాగుంటుంది అనేది చూసుకోవాలి. మొక్కలు కూడా ఎట్లా అంటే ఒకదాన్ని ఒకటిని సహకరించుకుంటూ పెరుగుతాయి. ఇప్పుడు బెండ మొక్క వేశారు, బెండ మొక్కకు ఆకులు పెద్దగా ఉంటాయి. లేకపోతే జొన్న మొక్క వేశారు, జొన్న కూడా మొక్కజొన్న కూడా ఆకులు పెద్దగా ఉంటాయి. అవి స్ట్రైట్గా పైకి వెళ్ళిపోతాయి. పైకి వెళ్ళినప్పుడు వాటి కింద మీరు ఆకుకూరలు కానీ లేదంటే క్యాబేజీ కాలీఫ్లవర్ కానీ వాటి వేశారు అని అంటే జొన్న ఇది మనకి బెండకున్న ఆకులు పెద్దగా వెడల్పుగా ఉంటాయి కాబట్టి అవి డైరెక్ట్గా సన్ ప తగలకుండా లేదా పెస్ట్ అనేది రాకుండా ఈ కింద ఉన్న వాటిని కాపాడుతూ ఉంటాయి. ఎందుకంటే ఆకుకూరలు వాటికి ఒకసారి ఎండ పెరిగినప్పుడు డైరెక్ట్ ఎండని అవి తట్టుకోలేవు. ఈవెన్ క్యాబేజీ కాలీఫ్లవర్ అయినా అంతే, ఎందుకంటే అందుకే వాటిని వింటర్ క్రాప్స్ అంటాం. సో ఈ బెండ కింద వేసాం, బెండ ఈ క్యాబేజీ కాలీఫ్లవర్ ఆకులను కలిపి వేసినప్పుడు బెండ బెండ ఆకులు పెద్దగా ఉండడం వల్ల కింద అవి కవర్ అవుతాయి. దానివల్ల ఏమవుతుందంటే అది సహకరించుకుంటూ పెరుగుతుంటాయి. కింద అవి పెస్ట్ అటాక్ రాకుండా ఫ్రెష్గా బాగుంటాయి, పైన బెండకాయలు అవి మనకు వస్తాయి. సో ఇట్లా సైమల్టేనియస్గా రెండు ఇలా ఈక్వల్గా పెరగడం అనమాట. సో ఎట్లంటే వెల్లుల్లి కూడా మీరు ప్రతి మీకు అవసరం ఉన్నా లేకపోయినా ప్రతి మొక్కలో ఒక వెల్లుల్లిపాయలు అలా గుచ్చి పెట్టేశారు అని అంటే వాటి నుంచి మనం ఈల్డింగ్ తీసుకుంటామో లేదో తెలియదు, కానీ ఆ ఘాటైన వాసనకి మనకు మ్యాక్సిమం ఏ పెస్ట్ అనేది రాకుండా ఉంటుంది. ఎందుకంటే పెస్ట్ని మనం కన్ఫ్యూజ్ క్రియేట్ చేయడం అనమాట. సో ఇలా అండ్ ఇప్పుడు ఏమవుతుంది అని అంటే చూసుకోవాలి, రూటింగ్ సిస్టమ్ కిందకి వెళ్ళేది, రూటింగ్ సిస్టమ్ సైడ్కి స్ప్రెడ్ అయ్యేది. అలా ఇప్పుడు మనకి బొప్పాయి మొక్క వేసుకుంటాం, బొప్పాయి మొక్క కూడా స్ట్రైట్గా పైకి వెళ్ళిపోతుంది. స్ట్రైట్గా పైకి వెళ్ళిపోయినప్పుడు మనకి టమాటోస్కి ఎలా అంటే అవి కూడా ఆల్మోస్ట్ అది క్రీపరు కాదు, మొక్క కాదు. సో అది పడి పక్కకు పడిపోతూ ఉంటాయి. టమాటా మొక్కలు సపోర్ట్ కావాలి.
ఈ ఈ బొప్పాయి మొక్కకి మొదలలో టమాటా మొక్కలు కానీ వేసుకున్నామంటే ఈ బొప్పాయి మొక్క కాండానికి టమాటోని కట్టే కొమ్మల్ని కట్టేసేయచ్చు. సో ఏంటంటే సపోర్ట్గా బొప్పాయి మొక్క ఉంటుంది అండ్ కింద మన టమాటోలు హీలింగ్ తీసుకోవడానికి ఉంటుంది. సో ఇలా ఏంటంటే మన తక్కువ ప్లేసెస్లోనే వీలైనంత ఎక్కువ మొక్కల్ని కాంబినేషన్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు టెర్రస్ మీద కూడా అండి, ఇప్పుడు మన ఫ్యామిలీకి సంబంధించి ఎంత మెంబర్స్ ఎంతమంది మెంబర్స్ ఉన్నారో దాన్ని బట్టి కొన్ని రకాల మొక్కలు వేస్తాం. ఇప్పుడు ఒక పది వంగ మొక్కలు వేసుకున్నాం, పది బెండ మొక్కలు వేసుకున్నాం, పది టమాటో, పది మిర్చి అలా వేసుకున్నామంటే ఆ పది వంగ మొక్కల్ని స్ట్రైట్గా ఒక లైను, పది బెండ మొక్కలు స్ట్రైట్గా ఒక లైను, పది టమాటో మొక్కలు స్ట్రైట్గా ఒక లైన్, ఇలా పెట్టకుండా కొంచెం జిగ్జాగ్గా పెట్టడానికి ట్రై చేయండి. చేయొచ్చేమో ఒక వంగ మొక్క పక్కన టమాటో అండ్ ఆ పక్కన బెండ, దానికి ఆపోజిట్ రోలో కూడా సేమ్ ఒక మిర్చి, ఒక వంగ, ఒక బెండ, ఒక గోరుచిక్కుడు. అలా ఏంటంటే కాంబినేషన్గా పెంచడం వల్ల ఏమవుతుందంటే పెస్ట్ కూడా అటాక్ అయ్యే ముందు అది కొంచెం కన్ఫ్యూజ్ అవుతుంది అనమాట. ఎందుకంటే different leaf have different smell. ఇప్పుడు ఒకటే రకమైన వంగ మొక్కలు పది మొక్కలు వేసినప్పుడు పెస్ట్ వచ్చేదానికి అలా జిగ్జాగ్గా ఒక వంగ మొక్క, ఒక బెండ మొక్క, ఒక గోరుచిక్కుడు ఇలా జిగ్జాగ్గా వేసినప్పుడు పెస్ట్లో మీకు కొంచెం తేడా అనేది కనిపిస్తుంది. తప్పకుండా డిఫరెన్స్ అనేది మీరు చూస్తారు. అండ్ పాలినేషన్ పర్పస్గా కూడా that is okay. ఏంటంటే మరీ దగ్గర దగ్గర పెట్టేయమని చెప్పను, ఎందుకంటే గాలి వెలుతురు అనేది సఫిషియెంట్గా మొక్కకు తగులుతున్నప్పుడే మొక్క బాగా పెరుగుతుంది. కాబట్టి కొంచెం దూరంగా పెట్టినా కాంబినేషన్ వైజ్గా పెట్టండి. అండ్ టమాటో మిర్చి అయితే కలిపి పెట్టొద్దు, ఎందుకంటే పెస్ట్ అటాక్ రెండింటికి ఎక్కువే ఉంటుంది. కాబట్టి టమాటో మిర్చి ఎప్పుడు కలిపి పెట్టకండి, విడివిడిగా పెట్టేసేయండి. సో ఇలా ఏంటంటే ఒక తీగ జాతి, ఒక కూరగాయల జాతి, ఒక బుష్ వెరైటీ, ఈ మూడిని కలిపి పెంచుకోవచ్చు. సో దీనివల్ల ఏమవుతుంది అంటే ప్లేస్ మనకి కవర్ అవుతుంది అండ్ నెంబర్ ఆఫ్ ప్లాంట్స్ ఎక్కువ మనం పెట్టుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. అండ్ పెస్ట్ రాకుండా ఉండడానికి నేను చెప్పాను, తులసి కానీ ఇది అల్లం కానీ, అల్లం కూడా మంచి కాంబినేషన్ అండి, కలిపి పెట్టొచ్చు. అండ్ వెల్లుల్లి, ఆనియన్, కొత్తిమీర, పుదీనా, తులసి, ఆవాలు ఇలాంటివి పెట్టుకోవడం వల్ల ఏమవుతుంది అంటే పాలినేషన్ పాలినేషన్కి యూజ్ అవుతుంది, పెస్ట్ రాకుండా ఉంటుంది. అండ్ మనకి రిపీటెడ్గా ఆర్గానిక్ అయినా సరే రిపీటెడ్ స్ప్రే చేసే అవకాశం కొంచెం తగ్గుతుంది అండ్ టైం సేవ్ అవుతుంది అండ్ ఈల్డింగ్ బాగుంటుంది. డిఫరెంట్ కైండ్ ఆఫ్ ప్లాంట్స్ అనేది ఒకటే చోట చూడటానికి ఛాన్స్ ఉంటుంది. సో అదే అంట జీవ వైవిధ్యం, బయోడైవర్సిటీ మనం కాపాడిన వాళ్ళు అవుతాం. ఎప్పుడైతే బయోడైవర్సిటీ మనం కాపాడామో మన న్యాచురల్ ఎకోసిస్టమ్ బాగుంటుంది. సో దీనివల్ల ఏమవుతుంది అంటే మనకి ఈల్డింగ్ అనేది కంటిన్యూగా వస్తూనే ఉంటుంది అండ్ ఎక్కడా కూడా మనకి కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరం రాదు. అండ్ చూసుకోవాలి, ఎందుకంటే ఏ type of plant A type of ప్లాంట్తో బాగా పెరుగుతుంది అది చూసుకోండి. దానివల్ల ఏమవుతుంది, డెఫినెట్గా ఫ్రూట్ ప్లాంట్స్కి మనకు పెద్ద సైజ్ కంటైనర్సే ఇస్తాం కాబట్టి అది ఎప్పుడు కూడా వేస్ట్ పోనివ్వద్దు. అండ్ బంతి మొక్కలు కూడా మేము ఇంక్లూడ్ చెయ్యండి ప్రతి మొక్కలో కూడా, ఎందుకంటే బంతి మొక్కలు కానీ ఇవి స్ట్రైట్గా ఫ్రూట్ ప్లాంట్ కలిపి వేసేసామంటే అఫ్కోర్స్ ఇది దీని రూట్ రూటింగ్ సిస్టమ్ ఎక్కువ వెళ్ళిపోయి బంతి మొక్క ఏపుగా పెద్దగా పెరిగిపోవచ్చు. అలాంటప్పుడు ఏం చేస్తారు అంటే ఒక ట్వెల్వ్ ఒక twelve inch or ten inch పాట్లో కనుక బంతి మొక్క పెట్టుకున్నారు అంటే ఆ పాట్ తీసుకెళ్ళి ఆ పెద్ద మొక్కలు ఉన్న కంటైనర్లో పక్కకు పెట్టేసేయండి. దానివల్ల ఏమవుతుందంటే ఇష్టం లేనప్పుడు పాట్ని తీసేయవచ్చు. డైరెక్ట్గా బంతి మొక్కను ఆ పెద్ద కంటైనర్లో పెట్టేసి పళ్ళ మొక్క ఉన్న కంటైనర్లో పెట్టేసి అలా ఇబ్బంది పడే కన్నా ఒక పాట్లో పెట్టేసి ఆ పాట్ పాట్ తీసుకెళ్ళి అలా పెట్టాము అని అంటే మనకి దీనికి ఇదే పెరుగుతుంది, తర్వాత కంటైనర్ తీసేస్తాం కాబట్టి ఇబ్బంది ఉండదు. అండ్ ఎండాకాలంలో కూడా మనకి ఫ్రూట్ ప్లాంట్స్ ఉన్నప్పుడు పెద్ద పెద్ద కంటైనర్స్ ఉన్నప్పుడు చిన్న చిన్న పాట్స్లోని మొక్కల్ని తీసుకెళ్ళి దానంతా సర్దేసేయండి. అంటే డ్రమ్ కానీ అది గ్రో బ్యాగ్ కానీ మధ్యలో ఫ్రూట్ ప్లాంట్ ఉంటుంది, చుట్టూ ప్లేస్ అంతా ఖాళీ కాబట్టి చిన్న చిన్న పాట్స్ని తీసుకెళ్ళి దాని మధ్యలో అంతా పెట్టేశారు అని అంటే ఆ పెద్ద మొక్క ఉన్న షేడ్లో ఈ చిన్న మొక్కలు చక్కగా పెరుగుతాయి, మనకి ప్లేస్ కవర్ అవుతుంది, మనకి న్యాచురల్గా ఏ షేడ్ నెట్ ప్రొవైడ్ చేయాల్సిన అవసరం ఉండదు. అండ్ ఈ మొక్క నుంచి దానికి కావాల్సిన మాయిశ్చర్స్ అవి తీసుకుంటే చక్కగా పెరుగుతాయి. సో ఇది న్యాచురల్ మల్చింగ్గా కూడా పనిచేస్తుంది. కాబట్టి ఏమవుతుందంటే ఒక చిన్న టెక్నిక్ అండ్ చిన్న లాజిక్ ఉంటే మొక్కలు అనేవి పెంచుకోవడం పెద్ద సబ్జెక్ట్ ఏం కాదండి, చాలా న్యాచురల్గా పెంచుకోవచ్చు, ఎక్కువ ఈల్డింగ్స్ తీసుకోవచ్చు. సో ప్రతి ఒక్కరు కూడా మీకు మీ ఫ్యామిలీలో ఏం తింటారో ఎంతవరకు తింటారో వాటిని మాత్రమే పెంచుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే నేను చెప్పాను ఇన్స్పిరేషన్గా ఫీల్ అవ్వండి గార్డెనింగ్ విషయంలో. నలుగురు పెంచుతున్నప్పుడు వాళ్ళని చూసి ఇన్స్ ఇన్స్పిరేషన్గా ఫీల్ అవ్వండి, కానీ కంపేర్ చేసుకోవద్దు. Because వాళ్ళు పెంచిన మొక్కలు అలాగే అలాగే మనం పెంచాలి అది అనేది వద్దు. ఇన్స్పిరేషన్గా ఫీల్ అవ్వండి, కానీ కంపారిజన్ మాత్రం వద్దు. ఎందుకంటే మీ స్టైల్లో మీరేం తింటారో మీకు ఏ రిక్వైర్మెంట్ ఉంటే వాటి వరకే ఇంకొన్ని నాలుగు మొక్కలు ఎక్కువ పెంచుకోండి. దానివల్ల ఏమవుతుందంటే మీ family requirements, food habits, food requirements అనేవి ఫుల్ఫిల్ అవుతాయి. సో ప్రతి ఒక్కరు కూడా మీకు చేతనంత మీకు వీలైనంత పద్ధతిలో సో మొక్కలు పెంచండి. Grow plants and stay healthy. Thank you so much.